కెవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. బీజేపీ పార్లమెంటు సభ్యురాలు, సినీ నటి కంగనా నిన్నటి రోజున రైతాంగ ఉద్యమం మీద, రైతుల మీద చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శలు చేశారు. ఇది అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజానీకానికి ఈ దేశంలో ఉన్న పదిహేను కోట్ల మంది రైతులు పంటలు పండిస్తేనే వారందరికీ ఆహారం లబ్ధి జరుగుతుంది. అట్లాంటి రైతుల్ని పట్టుకొని పార్లమెంటు సభ్యురాలుగా ఉన్న కంగనా ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు, రైతాంగ ఉద్యమం భారతదేశంలో కొనసాగితే కొనసాగుతుంటే బంగ్లాదేశ్ లాగా పరిస్థితులు మారిపోతాయి. అదేవిధంగా ఉద్యమంలో పాల్గొన్నటువంటి రైతుల్ని వివిధ రకాలుగా వినియోగించరాని మాటలు ప్రస్తావన చేసి ఈ రకంగా దాడి పూనుకోవటం సరైనటువంటి పద్ధతి కాదు. నిజంగా కంగనా చేసినటువంటి వ్యాఖ్యల్ని బీజేపీ పార్టీ తాత్కాలికంగా ఉపశమన మాటలు మాట్లాడుతుంది. ఇట్లాంటి వ్యక్తుల్ని పార్లమెంట్లో పెట్టుకోవటం అంటే ఈ దేశ ప్రయోజనాల్ని, ఈ దేశానికి తలవంపులు తేవటం. ఇంతమంది రైతులు దేశవ్యాప్తంగా ఉద్యమం పదమూడు మాసాలు నిర్వహిస్తే ఆ ఉద్యమ ప్రభావంతో నరేంద్ర మోడీ గారు స్వయంగా మూడు చట్టాలని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇవాళ కంగనా గారు మాట్లాడతారు. ఈ మూడు చట్టాల జరిగినటువంటి ఉద్యమం వెనుక అనేక రకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. అది అట్లాగే కొనసాగితే దాంట్లో నుంచి వివిధ రకాలుగా దుండగులు తయారయ్యేవాళ్ళు, ఈ దేశాన్ని విభజన చేసేటువంటి పద్ధతుల్లో ఉండేవాళ్ళు ఇంకా బరిదెగించి ఇవాళ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని సృష్టించేదానికి రైతులు, రైతు సంఘాల నాయకులు కారణభూతం అవుతున్నారనేటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇది అత్యంత దుర్మార్గం. నరేంద్ర మోడీనే స్వయంగా దేశ ప్రజానీకానికి, రైతాంగానికి క్షమాపణలు చెప్పి రైతాంగ ఉద్యమాన్ని విరమించుకోవాలి, మీరందరూ మీ కోరికల్ని మేము ఆమోదిస్తామని ప్రభుత్వం తరఫున లిఖితపూర్వకంగా రైతు సంఘాలకి ఆనాడు ఇచ్చారు. కానీ ఇంతవరకు లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి అంశాలకు సంబంధించి ఏ ఒక్క అంశంలో కూడా వారు చెప్పినటువంటి వాటిని మళ్ళా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందువల్ల దేశవ్యాప్తంగా రైతాంగం మరోమారు ఉద్యమానికి సన్నద్ధమవుతూ ఉన్నారు. ఇవాళ ఈ రకంగా రైతాంగం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరి దేశంలో రైతాంగాన్ని రక్షించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యతిరేక నల్ల వ్యతిరేక చట్టాలని రద్దు చేయించుకోవటం కోసం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉద్యమం కొనసాగిస్తే దాన్ని తప్పుపట్టడం సరైంది కాదు. తక్షణం ఎవరైతే కంగనా ఉన్నారో వారిని పార్లమెంటు సభ్యత్వం నుంచి తొలగించాలి. అదేవిధంగా దేశ ప్రజలకి క్షమాపణలు చెప్పాలి. లేకుంటే ఈ దేశంలో రైతాంగ ఉద్యమం మరోసారి పెళ్ళిబుకేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో కూడా మరి దానికి తగినటువంటి పద్ధతుల్లో ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా రేపు ఒకటో తారీఖు సెప్టెంబర్ ఒకటో తేదీన దేశవ్యాప్తంగా అఖిల భారత కిసాన్ సభ పిలుపులో భాగంగా ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని సమీకరించి గ్రామ గ్రామాన రైతు సంఘ పతాకాలని ఆవిష్కరించడంతో పాటు ఇవాళ రైతాంగం ఏదైతే రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఏవైతే హామీ ఇచ్చారో వాటన్నిటినీ కూడా అమలు చేయాలనేటువంటి డిమాండ్లతో ఇవాళ ఈ రాష్ట్రంలో గ్రామ గ్రామాన ప్రచారం నిర్వహించబోతా ఉన్నాం. ఆ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ కంగనా రౌత్ చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా నిరసిస్తూ కార్యక్రమాలు రూపొందిస్తాం. Thank you.